Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఇక జ్యోతమ్మ ఇక ఇందుమతి పూజారిని బెదిరిస్తూ ఉండగా చాటుగా చూసిన జ్యోతమ్మ అయితే ఈరోజు ఆనంది తన కన్న కూతురు అనే నిజం తెలుసుకోబోతుంది. మరి ఇక నిజం తెలుసుకున్న జ్యోతమ్మ ఏం చేయబోతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే ఇక ఆదిత్య ఆనందిని భార్యగా ఒప్పుకుంటాడు. నా కోసం ఆనంది ఎన్నో చేసింది, ఈ రోజు నేను ఇలా ఉన్నానంటే కారణం నా భార్య ఆనంది.
అందుకే
అందుకే నేను ఈరోజు ఈ అగ్రిమెంట్ పేపర్ చించేసి ఆనందిని భార్యగా ఒప్పుకుంటున్నాను మీ అందరి ముందు అని ఇక అందరికైతే ఇలా ఇక సంతోషాన్ని కలిగేలా చేస్తాడు ఆదిత్య అయితే ఈరోజు. దాంతో ఇక ఆదిత్య తీసుకున్న నిర్ణయానికి అందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. అప్పుడే వాళ్ళందరూ కూడా నాకు తెలుసు ఆదిత్య, నువ్వు కరెక్ట్ డిసిషన్ తీసుకుంటావని, నువ్వు ఎలాంటి వాడివో మాకు తెలియదా అనిక ఇలా సూర్యబాబు, సునంద అందరూ కూడా ఇక ఆదిత్యను చాలా మెచ్చుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఆనంది అయితే ఇక ఆదిత్యను హక్ చేసుకొని thanks అండి, మీరు నన్ను ఇంత బాగా అర్థం చేసుకుంటారని అనుకోలేదండి అని ఇక చాలా సంతోషంగా ఈ రోజైతే ఆనంది ఉంటుంది. ఇక జీవనకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటో ఏమో నా జీవితంలో నేను ఏదనుకున్నా దానికి రివర్స్గానే జరుగుతుంది. ఇక నాకు తోడు మా పెద్దమ్మ, ఇదంతా మా పెద్దమ్మ చెప్పిన ప్లానే, ఇక మేమే దగ్గరుండి ఈ ఆనంది ఆదిత్యలు కలిపినట్టు ఉంది అని ఇక తన మీద తాను చాలా చిరాకు పడుతూ అక్క నుండి వెళ్ళిపోతుంది జీవన అయితే. జీవన అలా చిరాగ్గా వెళ్ళిపోవడం అందరూ చూస్తారు. ఏంటి మనందరం ఇంత హ్యాపీగా ఉంటే జీవన అలా చిరాగ్గా వెళ్ళిపోయింది, జీవనకు ఆదిత్య ఆనంది కలవడం ఇష్టం లేదా అని ఇక సునంద అయితే తన మనసులో అనుకుంటూ ఈ జీవనను ఓ కంట కనిపెట్టాలి, అసలు ఈ అమ్మాయి ప్రవర్తనలో చాలా తేడా ఉంది, ఆనందిలాగా లేదు, అసలు ఆనందికి పూర్తిగా వ్యతిరేకంగా ఉంది, అసలు ఈ జీవన ఎలాంటిదో తెలుసుకోవాలి. ఇక ఇప్పుడు నా పెద్ద కోడలు ఇక పెద్ద కొడుకు హ్యాపీగా ఉన్నారు, ఇక నేను ఇప్పుడు చేయాల్సింది చిన్న కోడలు చిన్న కొడుకు హ్యాపీగా ఉన్నారా లేదా అని వాళ్ళని చూడాలి. ఇక ఈ జీవన ప్రవర్తన చూస్తే ఇక మా చేతు మా చేతు కూడా ఆనందంగా లేడేమో, వీళ్ళిద్దరి మధ్య కూడా మళ్ళీ ఇలాంటిదేమైనా ఉందేమో అనిపిస్తుంది అని ఇక సునంద అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఈ విధంగానైతే ఆనంది ఆదిత్య భార్యాభర్తలుగా కలిసి సంతోషంగా ఒకటి కాబోతున్నారు. ఇక ఇదిలా ఉండగా ఇక జీవన అయితే వెంటనే ఇక్కడ జరుగుతున్న విషయాలు తన పెద్దమ్మ ఇందుమతికి కాల్ చేసి చెప్తుంది. పెద్దమ్మ, అసలు మనం ఒకటనుకుంటే ఒకటి జరిగింది, ఇలా జరగడానికి నువ్వే కారణం పెద్దమ్మ, నువ్వు చచ్చిపో అని ఇక కోపంగా ఇందుమతిని అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడు ఇక జీవన అయితే ఏంటే ఏం జరిగింది, నన్ను చచ్చిపో అంటున్నావేంటే, నేనేం చేశానే అని ఇక అంటూ ఉండగా చేసిందంతా నువ్వే, ఈరోజు ఆ ఆదిత్య ఆ అగ్రిమెంట్ పేపర్ నాలుగు ముక్కలు చేసి ఆనందిని భార్యగా ఒప్పుకొని వాళ్ళిద్దరు హ్యాపీగా ఉన్నారు, వాళ్ళు అలా ఉండడానికి కారణమే మన ఇద్దరం అని ఇక అంటూ ఉంటుంది.
ఇక అప్పుడే ఇలా ఇందుమతితో జీవన కాల్ మాట్లాడుతూ ఉండగా చైతన్య పక్కకు వచ్చి చాటుగా వింటూ ఉంటాడు, ఏం మాట్లాడుతుంది జీవన అని. ఇక ఇలా ఇందుమతితో మాట్లాడిన మాటలన్నీ చైతన్య వింటాడు. ఇక ఇలా జీవన చైతన్యను చూసి కాల్ కట్ చేస్తుంది. ఏంటి జీవన, నన్ను చూసావా? ఇక నన్ను చూడగానే కాల్ కట్ చేసుకున్నావేంటి? ఎవరితో మాట్లాడుతున్నావు అని ఇక అంటూ ఉండగా, నేను మా చిన్న గ్రానితో మాట్లాడుతున్నాను, అయినా నేను ఎవరితో మాట్లాడితే నీకెందుకు అని ఇక కోపంగా అంటూ ఉండగా, నువ్వు మాట్లాడింది మొత్తం నేను వినేశాను జీవన. ఈరోజు అన్నయ్య అగ్రిమెంట్ గురించి నీకు ముందుగానే తెలుసు. ఆ అగ్రిమెంట్ పేపర్లు అమ్మకు కనిపించేలా చేసింది నువ్వని నువ్వు ఫోన్లో మాట్లాడడం నేను వినేశాను. ఇక నువ్వు చేసిన పని వల్ల ఈరోజు మా అన్నయ్యకు వదినకు మంచి జరిగింది. కానీ నువ్వు వాళ్ళిద్దరిని విడగొట్టాలనే మా అమ్మకు ఆ అగ్రిమెంట్ కనిపించేలా చేశావని నాకు అర్థమయ్యింది. మీ చిన్న గ్రాని ఎలాంటిదో నువ్వు కూడా అలాంటి దానివే. ఇక మీ ఇద్దరి మైండ్ క్రిమినల్ మైండ్. ఇక మీ గురించి నాకు మొత్తం తెలుసు. ఇక ఆ రోజు సీతారాముల కళ్యాణం గురించి కూడా మనం అక్కడికి వెళ్ళామని, ఇక ఆ విషయం ఇక అమ్మకు తెలియదని నీకు ముందే తెలుసు. కావాలనే అందరి ముందు ఇక నాన్నను బ్యాట్ చేశావు. ఇలా నువ్వు అన్నిట్లో చెడును చేస్తూ ఉన్నావు. ఇక మేం మాత్రం సంతోషంగా ఉండాలనుకుంటే నువ్వు మధ్యలో ఇలా గొడవలు పెడుతున్నావు. ఎందుకు నువ్వు అసలు అలా చేస్తున్నావు? నువ్వు ఇక మారవా అని ఇక చైతన్య జీవన చాలా గొడవ పడుతూ ఉంటారు. అప్పుడే ఇక జీవన అయితే నిన్ను పోలీస్ స్టేషన్కి పట్టించేస్తాను, నా మీద ఇలా సీరియస్ అవుతున్నావు, నన్ను ఇలా టార్చర్ పెడుతున్నావని చెప్పి నిన్ను స్టేషన్కి అప్పగించేస్తాను అని ఇక అంటూ ఉండగా ఇంతలోనే ఇక శశికాంత్ సునంద ఎంట్రీ ఇచ్చి, ఏంటమ్మా జీవన, మా చైతన్య ఏం తప్పు చేశాడు? వాణ్ణి పోలీసులకు పట్టించడం ఏంటి? అసలు మీ ఇద్దరి మధ్య ఈ గొడవలేంటమ్మా? మీరు కూడా ఆనంది ఆదిత్యలాగా ఏమైనా అగ్రిమెంట్ పెళ్లి లాంటిదేమైనా చేసుకోలేదు కదా? ఇష్టంగానే ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కదా? మీ ఇద్దరి మధ్య ఇలాంటి గొడవలేంటమ్మా? అసలు మీకు కారణం ఏంటి చెప్పండి. ఇక మీ పెళ్లి ముందు నుండి అసలు ఏం జరిగిందో అన్ని విషయాలు మాకు చెప్పాల్సిందే ఈ రోజు అని ఇక సునంద శశికాంత్ అయితే ఇక వాళ్ళని బలవంతం చేస్తూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన అయితే చెప్పు అని ఇక చైతన్యను అంటూ ఉంటుంది. ఇక చైతన్య, లేదు జీవన, ముందు నువ్వే చెప్పు, అసలు ఏం జరిగింది, మన ఇద్దరం ఎందుకు ఇలా దూరంగా ఉంటున్నాము, అవన్నీ విషయాలు నీ నోటి నుండి నువ్వు చెప్తావా లేదా నేను నన్ను చెప్పమంటావా అని ఇక బెదిరిస్తూ ఉంటాడు చైతన్య అయితే జీవనను. అప్పుడే ఇక జీవన అయితే ఇలా ముందుగా నన్ను క్షమించండి అత్తయ్య అని ఇక ఇలా సునంద శశికాంత్ కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్తుంది. ఇక దాంతో చైతన్య ఆనంది అందరూ కూడా షాక్ అవుతారు. ఏంటి ఈ రోజు ఇక జీవన నిజంగానే నిజం చెప్తుందా అని వీళ్ళైతే షాక్లో ఉంటారు. కానీ జీవన అయితే ఖచ్చితంగా నిజం చెప్పడానికి ఆలోచిస్తూ ఉంటుంది. కానీ చైతన్య నిజం చెప్పు, మళ్ళీ ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలని చూస్తే ఇక నిన్ను ఏం చేస్తానో చూడు. ఇక అన్నయ్యకు కాళ్ళొచ్చాయి కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా నిన్ను అమ్మ క్షమిస్తుంది, అసలు నిజం ఏంటో చెప్పు, ఆ జ్యోతమ్మ మీద కోపం పోతుంది. ఇక ఇప్పుడు జ్యోతమ్మ అమ్మ కూడా కలిసిపోయారు, ఇక ఆ కొద్ది కోపం కూడా పోతే ఇక మన ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా ఉండొచ్చు. ఇక తప్పు చేసింది నువ్వని తెలిస్తే శిక్ష నీకు వేస్తుంది మా అమ్మ అని ఇక అంటూ ఉండగా, ఏంట్రా జీవన అంత పెద్ద తప్పు ఏం చేసిందిరా, చెప్పు జీవన ఏం తప్పు చేశావు, ఇక నేను క్షమిస్తాను కానీ చెప్పమ్మా అని ఇక అంటూ ఉండగా, అది అత్తయ్య ఆ రోజు బావగారికి యాక్సిడెంట్ చేసింది మా అమ్మ జ్యోతమ్మ కాదు నేను. ఇక ఆ రోజు చూసుకోకుండా అలా యాక్సిడెంట్ చేశాను, కానీ మా అమ్మ ఆ నేరం తన మీద వేసుకొని ఇన్నాళ్ళు మీకు శత్రువులాగా ఉంది, అసలు తప్పు చేసింది నేనత్తయ్య అని ఇక ఈ రోజైతే జీవన తన నోటి గుండానే అసలు నిజం సునందకు చెప్తుంది. అది తెలుసుకున్న సునంద శశికాంత్ అయితే షాక్ అవుతారు. ఏంటి జీవన ఏం మాట్లాడుతున్నావు, మా ఆది కాళ్ళు పోవడానికి నువ్వు కారణమా? ఇక నువ్వు కారణమైనప్పుడు శిక్ష మీ అమ్మ అనుభవించిందా? పాపం జ్యోతమ్మను ఎంతలా అవమానించాను, ఒక శత్రువు కంటే హీనంగా చూశాను పాపం. ఇక ఈ నిజం తెలియక ఇక నేను అని ఇక తనలో తాను చాలా కుమిలిపోతూ ఉంటుంది. జ్యోతమ్మను ఇన్నాళ్ళు అలా శత్రువులాగా చూశానని సునంద అయితే ఇక అప్పుడే ఇక నన్ను క్షమించు అత్తయ్య, ఇక నేను చేసింది తప్పే, ఇక మా అమ్మ నన్ను కాపాడుకోవడం కోసం ఇలా చేసింది, ఇక మా అమ్మను కాపాడడం కోసం ఇక కుట్టి ఇలా చేసింది కదా బావగారిని పెళ్లి చేసుకొని, ఇక ఏది ఏమైనా ఈరోజు బావగారికి కాళ్ళొచ్చి కుట్టి ఇక బావగారు సంతోషంగా ఉన్నారు, ఇక నన్ను క్షమించత్తయ్య, నన్ను ఏమీ అనొద్దు అని ఇక ఇలా కాళ్ళ మీద పడి ఇక అడుగుతూ ఉంటుంది. దాంతో ఇక సునంద అయితే జీవన మీద కోపాన్ని తగ్గించుకొని, సరే జీవన, ఈ నిజాన్ని ఇన్నాళ్ళు నువ్వు దాచినందుకు నాకు కోపంగా ఉంది, కాబట్టి నువ్వు ఒక పని చేయాలి, ఇక మా చైతన్య ఏది చెప్తే అది నువ్వు వినాలి, ఇక మా చైతన్య మాటకు నువ్వు ఎదురు చెప్పకూడదు, అట్లయితేనే నువ్వు ఇంట్లో ఉంటావు, లేకుంటే ఇక నిన్ను ఇంట్లో నుంచి పంపించేస్తాను, నీకు నేను వేస్తున్న శిక్ష ఇదే జీవన, ఇక మా చైతన్యను నువ్వు ఇలా కోపగించుకోవద్దు అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక జీవన అయితే, లే అత్తయ్య, అసలు ఈ విషయం తెలుసుకునే చైతన్య నన్ను పగతో పెళ్లి చేసుకుని వాళ్ళ అన్నయ్య కాళ్ళు పోవడానికి కారణం నేనే అని చేతుకు ముందుగానే తెలుసు, అందుకే నన్ను ఈ టార్చర్ పెడుతున్నాడు, మళ్ళీ ఇక తన టార్చర్ ఇలాగే భరించాలా అని ఇక అంటూ ఉండగా, తప్పదు జీవన, ఇక ఇన్నాళ్ళు ఆనంది నువ్వు చేసిన తప్పుకు తను శిక్ష అనుభవించింది, కాబట్టి ఇక నుండి ఇక చైతన్య ఏది చెప్తే అది వినాలి, ఇక ఆ శిక్ష నువ్వు అనుభవించాల్సిందే, నీకు చిన్న శిక్ష వేశాము, ఇక ఇది కూడా అనుభవించకపోతే ఎలా, ఒకవేళ నువ్వు మంచిగా మారావని మా చేతుకు అనిపిస్తే ఇక నిన్ను ఏమీ అనడు, ఇక తను బాగానే చూసుకుంటాడు, వాడంటే ఏంటో మా అందరికీ తెలుసు, కానీ నువ్వు క్రిమినల్ మైండ్గా ఆలోచిస్తావని వాడి ఉద్దేశం, నిన్ను ఎలాగైనా మార్చుకోవాలనుకుంటున్నాడు, కాబట్టి వాడు చెప్పింది వినమ్మా అని ఇక ఈ రోజైతే సునంద ఆర్డర్ వేస్తుంది జీవనకైతే. ఇక జీవనకు వేరే పరిస్థితి లేక ఇక వేరే దారి లేక సరే అని అందరి ముందు ఒప్పుకుంటుంది. ఈ రోజైతే ఇక చైతన్య ఫుల్ హ్యాపీ. ఇక అమ్మ నీకు మంచి శిక్ష వేసింది, ఇక నా మాట వినలేదనుకో నీకు ఇంట్లో స్థానం లేదని అమ్మ బయటకు పంపించేస్తుంది, అది గుర్తుపెట్టుకో, నిన్ను ఇంట్లో ఇక రోజు ఒక ఆట బొమ్మలాగా ఒక బంతిలాగా ఆడుకుంటాను అని ఇక ఈ రోజైతే ఫుల్ హ్యాపీగా ఉంటాడు చైతన్య అయితే.
సునంద జీవనకు విధించిన శిక్షను చూసి ఇలా అందరూ కూడా ఈ రోజుతో ఫుల్ హ్యాపీ అవుతారు. ఇక ఇదంతా జరిగిందని జీవన ఇందుమతికి కాల్ చేస్తుంది. ఇక మనం ఈ విషయంలో ఏమీ చేయలేకపోయాం పెద్దమ్మ, కానీ ఇక నా విషయంలోనైనా మనం ఆ పూజారిని ఏదో ఒకటి చెయ్యాలి. ఇక పూజారి కూడా ఇలా కుట్టిని కలిసి నిజం చెప్తానని మొన్న మా ఇంటికి వచ్చినప్పుడు మాట్లాడాడు. ఖచ్చితంగా వాడు కూడా ఈ సంతోష సమయంలోనే ఇక కుట్టినే ఇక జ్యోతమ్మ కన్న కూతురనే నిజం చెప్పాడనుకో, ఇక మన పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకో. మనం ఆ పంతులు గారిని ఏదో ఒకటి చేసి ఇక నిజం చెప్పనివ్వకుండా చేయాలి. నువ్వేం చేస్తావో నాకు తెలియదు పెద్దమ్మ, తనని బెదిరిస్తావా లేకుంటే డబ్బుతో లొంగదీస్తావా నాకు తెలియదు, కానీ వాడితో నిజం చెప్పనివ్వకుండా చేయాలి. ఇదొక్కటైనా నువ్వు నాకు చేసి పెట్టు అని ఇక జీవన చాలా చిరాగ్గా ఇందుమతికి కాల్ చేసి చెప్తుంది. ఇక ఇందుమతి అయితే దాని గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఆనంది ఆదిత్య కలిసిపోయారు, ఫ్యామిలీలు కూడా కలిసిపోయారు. కుట్టి అనుకున్నది సాధించింది, రెండు ఫ్యామిలీలను కలిపేసింది. ఇటుక తన భర్త మనసులో స్థానం సంపాదించుకుంది. కాబట్టి ఈ సంతోష సమయంలో ఇక Padmamma family, Jyothamma family, Sunanda family మొత్తం కూడా గుడికి వచ్చి ఇక వాళ్ళ పేర్ల మీద అర్చన చేయించాలని నిర్ణయించుకుంటారు. దాంతో ఇక అన్ని ఫ్యామిలీల వాళ్ళైతే ఇక ఇలా పూజారి దగ్గరికి వెళ్ళి గుడికి వెళ్ళి ఇలా పూజ చేయించుకుంటూ ఉంటారు. ఆనంది ఆనంది ఆదిత్య భార్యాభర్తలుగా చిరకాలం ఇలా సంతోషంగా పిల్లా పాపలతో ఉండాలి అని ఇక ఇలా మూడు ఫ్యామిలీల వాళ్ళు వాళ్ళ జంట మీద ఇలా ప్రదక్షిణలు చేయిస్తూ అర్చనలు చేయిస్తూ ఉంటారు పూజారి చేత. ఇక పూజారికి కూడా ఆనంది అంటే చాలా ఇష్టం కదా. ఇక ఆదిత్య ఇలా బాగానే అర్థం చేసుకున్నాడు ఆనందిని. తన జీవితంలో మంచి రోజులు వచ్చాయి అనిక ఫుల్ హ్యాపీగా పూజారి కూడా ఇక వాళ్ళు కలకాలం సంతోషంగా ఉండాలని దీవిస్తూ అర్చన చేస్తాడు. ఇక దాంతో ఇక జీవనకైతే చాలా కోపం వస్తుంది. వీడి హ్యాపీనెస్ చూస్తుంటే ఇప్పుడే ఇక అందరికీ ఇక ఈ ఆనంది జ్యోతమ్మ కూతురనే నిజం చెప్పేలా ఉన్నాడు. ఎలా ఇక వీడిని ఎలాగైనా ఆపేయాలి, పెద్దమ్మ ఇంకా రాలేదేంటి అని ఇక ఇలా ఇందుమతి కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక ఇంతలోనే వెనకాతల నుండి కార్లో వస్తూ ఉంటుంది ఇక ఇందుమతి అయితే. ఇక ఇందుమతి రాగానే వెంటనే జీవన ఇక పరుగు పరుగున ఇందుమతి దగ్గరికి వెళ్ళి, రా పెద్దమ్మ ఇక ఏదో ఒకటి చెయ్యాలి, ఇక ఆ పూజారిని ఇలా చాటుగా తీసుకొనిరా, ఇక వాడితో మాట్లాడు, ఇక నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, ఇక వాడు మొన్నే నిజం చెప్పాలనుకున్నాడు, ఇక కుట్టికి ఆదిత్యకు శోభనం జరిపించి ముహూర్తానికని మా ఇంటికి వచ్చాడు శోభన ముహూర్తం పెట్టడానికి, ఇక అప్పుడే నిజం చెప్పడానికి ప్రయత్నించాడు, కానీ ఈరోజు ఎలాగైనా చెప్తాడేమో అని నాకు భయంగా ఉంది అని ఇక జీవన అయితే అంటూ ఉండగా, నువ్వు భయపడకు బేబీ, నేనున్నాను కదా, ఆ పూజారిని ఎలాగైనా నిజం చెప్పనివ్వకుండా చేస్తాను అని ఇక ఇలా నెమ్మదిగా ఇక ఇందుమతి పూజారి దగ్గరికి వెళ్తుంది.
పూజ
ఏంటి ఇందమ్మ గారు ఇంత లేట్ అయిందేంటి అని ఇక పూజారి అంటూ ఉండగా, ఏం లేదు పూజారి, నాకు కొంచెం ఇంటి దగ్గర పని ఉంది, అది చూసుకొని వస్తున్నాను, కానీ ఒక్క నిమిషం మీతో మాట్లాడాలి పూజారి అని అని ఇందమ్మ అయితే పూజారిని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పూజారి అయితే షాక్ అవుతాడు. ఏంటమ్మా నువ్వు నాతో మాట్లాడేదేంటి అని ఇక అంటూ ఉండగా, ఇలా రా పక్కకు పక్కకు రా పూజారి, నీతో కొద్దిసేపు మాట్లాడాలి అని ఇక ఇందమ్మ అయితే పూజారిని పక్కకు తీసుకెళ్లి మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు కుట్టినే ఇక జ్యోతి కూతురని నిజం చెప్పాలనుకుంటున్నావా అని ఇక అంటూ ఉండగా, అవునమ్మా, ఇక కుట్టి జీవితంలో ఆనందం ఈ రోజు నుండే స్టార్ట్ అయింది. ఈ సమయంలోనే కుట్టి తల్లిదండ్రులు ఇక తన సొంత అమ్మా నాన్నలు జ్యోతమ్మ సూర్యబాబాయ్ అని చెప్పాలని నేను నిర్ణయం తీసుకున్నాను. ఇక ఎందుకంటే ఇన్నాళ్ళు కుట్టి కష్ట కష్టాల్లో బ్రతికింది, ఇకనైనా కుట్టి సంతోషంగా ఉండాలని నేను చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను, కానీ కుట్టి చెప్పనివ్వడం లేదు. ఏది ఏమైనా సరే ఇక ఈరోజే ఇక మీ కుట్రలు బయటపెట్టి ఇక ఇలా నిజం చెప్పేస్తానమ్మా, ఇక ఎన్నాళ్ళని నిజాన్ని దాస్తాము చెప్పు అని ఇక అంటూ ఉంటాడు పూజారి అయితే ఇందమ్మతో. అప్పుడే ఇక ఇందుమతి అయితే, లేదు పూజారి, నీకు కావలసినంత డబ్బు నేనిస్తాను, కానీ జీవన మీద ఆస్తి మొత్తం రాసేంత వరకు నువ్వు ఈ నిజాన్ని జ్యోతమ్మకు చెప్పకూడదు అని ఇక ఇలా కట్టలు కట్టలుగా డబ్బులు తీసుకొచ్చి పూజారికి ఇస్తానని ఇలా చూపిస్తూ ఇక తీసుకో పూజారి అని ఇక డబ్బుకు లొంగ తీసుకోవాలని ఇలా ప్రయత్నిస్తూ ఉంటుంది ఇక ఇందుమతి అయితే ఈరోజు. ఇక అప్పుడే పూజారి అయితే, నేను నీకు ఎలా కనపడుతున్నాను ఇందమ్మా, నేను డబ్బుకు ఇలా డబ్బు తీసుకొని నిజాన్ని చెప్పకుండా ఎన్నాళ్ళని ఉంటాననుకుంటున్నావు, ఇక నేను డబ్బు తీసుకోను, నేను గుళ్ళో పూజారిని, ఇలాంటి తప్పు పనులు చెయ్యను అని ఇక చాలా గట్టి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు ఇందమ్మకైతే పూజారి. అప్పుడే ఇక ఇందమ్మ అయితే, చూడు ఈ డబ్బు తీసుకొని నిజం చెప్పకుండా ఉంటావా, లేకుంటే నా స్టైల్లో ఇక నిన్ను ఇక చంపేయాలా అని ఇక బెదిరిస్తూ ఉంటుంది ఇందమ్మ అయితే పూజారిని. అప్పుడే ఇక పూజారి అయితే, ఏంటమ్మా నువ్వు నన్ను చంపించేసేది, ఇక నేను ఈ డబ్బు తీసుకోను, ఇప్పుడే నేను వెళ్ళి నిజం చెప్పేస్తాను, ఏం చేస్తావో చేసుకో అని ఇక ఇలా ఇందుమతిని బెదిరిస్తూ ఉంటాడు పూజారి అయితే. ఇక వీళ్ళిద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా అసలు చిన్నత్తయ్య గారేంటి పూజారితో ఇంతసేపు గుడి వెనకాల ఏం మాట్లాడుకుంటున్నారు అని ఇక అనుమానం వచ్చి, ఇలా అందరం ఇక్కడ సంతోషంగా ఉన్నాము, కానీ వాళ్ళిద్దరు మాత్రం ఏదో గొడవ పడుతున్నట్టు అనిపిస్తుంది అని ఇక జ్యోతమ్మ అయితే ఇలా ఇందమ్మని పిలవడానికి అక్కడికి వెళ్తుంది. అక్కడ ఇక ఇందమ్మ పూజారికి డబ్బులు ఇవ్వడం, ఇక ఆనందినే జ్యోతమ్మ కన్న కూతురని చెప్పొద్దు అని ఇందుమతి ఇక పూజారికి చెప్పడం అవన్నీ కూడా చాటుగా వినేస్తుంది జ్యోతమ్మ అయితే. అది విన్న ఇక జ్యోతమ్మ అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏంటి ఇక ఆనందిన నా కన్న కూతురా, ఈ జీవన వేరే అమ్మాయా, ఇక ఆనంది ఈ జీవనను తీసుకొచ్చి ఇంట్లో పెట్టింది కదా, తనే త మా కూతురు జీవన అని చెప్పింది అంటే అదంతా అబద్ధమా? ఇక ఇప్పుడు ఇందమ్మ చెప్పకూడదని చిన్నత్తయ్య గారు పూజారికి డబ్బులు ఇస్తున్నాడు. ఎందుకంటే ఇక ఈ ఇందుమతి ఆ జీవన డబ్బు కోసం ఆస్తి కోసం ఇంత కుట్ర చేశారా అని ఇక ఈ రోజైతే వాళ్ళిద్దరూ మాట్లాడుకునే మాటల ద్వారా ఇక జ్యోతమ్మకైతే అర్థమైపోతుంది. అసలు ఆనంది జాతకంలో దోషమే లేదు, ఆ స్వామీజీకి డబ్బులిచ్చి అలా చెప్పమని చెప్పి ఈ పూజారిని స్వామీజీని ఇద్దరిని కూడా తన డబ్బు మాయలోకి దింపి ఆస్తి కోసం ఇదంతా వీళ్ళే చేశారు అని ఇక ఈ రోజైతే ఇక జ్యోతమ్మకు పూర్తిగా అర్థమైపోతుంది. ఈ విషయం ఇక ఆనందికి తెలిసినా కూడా తన ఫ్రెండు మల్లి కోసం ఇక ఇప్పుడు జీవనగా ఉన్న మల్లి కోసం ఇక ఆ నిజాన్ని దాచి తన జీవితానికి మంచి జరగాలి అని ఇక తన కోసం ఇలా చేసింది మా ఆనంది. ఇక మాలాగే మా బిడ్డ కూడా పెద్ద మనసున్నమ్మాయి, ఇక నా కడుపులో ఎందుకు పుట్టలేదు ఈ ఆనంది లాంటి బిడ్డ అనుకున్నాను, కానీ ఆనంది నా కన్న కూతురు అని నేను తెలుసుకోలేకపోయాను అని ఇక ఈ రోజైతే పూజారి ఇందమ్మ మాట్లాడుకునే మాటలు చాటుగా విన్న జ్యోతమ్మ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది అసలు నిజం తెలుసుకొని. ఇక ఇప్పటి ఇప్పటికైనా నిజం తెలుసుకున్నాను, అది చాలు. ఇక ఇప్పుడు పూజారిని బెదిరిస్తుంది, నిజం చెప్తే చంపేస్తానని. నాకు అసలే నిజం తెలిసిపోయిందని వాళ్ళకు తెలియదు కదా అని ఇక జ్యోతమ్మ అయితే గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. పూజారి తాత ఇక ఇందమ్మతో అక్కడ ఏం మాట్లాడుతున్నావు, అందరూ ఇక్కడికి రండి, ఇక్కడ ఇలా అందరు కూడా పలహారం పంచేస్తున్నాం అని ఇక చాటుగా విన్న జ్యోతి మళ్ళీ ఇక ఇలా అరుస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే జ్యోతి వినేసిందా ఏంటి అని ఇక డబ్బు లోపల పెట్టుకొని ఇక ఇందమ్మ పూజారి అయితే మళ్ళీ ఏమీ తెలియనట్టు అందరితో కలిసిపోతారు. కానీ ఇక పూజారి అయితే డల్గా ఉంటాడు. ఇక దాన్ని గమనించిన ఇక జ్యోతమ్మ అయితే ఏంటి అసలు నిజం చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడా పూజారి, చెప్పనివ్వకుండా ఇక చిన్నత్తయ్య గారు ఆపేస్తున్నారు. ఎలా ఇప్పుడు ఇక పూజారి నుండి నిజం ఎలా తెలుసుకోవాలి, ఇక నేను విన్నది మొత్తం నిజమే, ఇక పూజారి చెప్పకముందే నేను తెలుసుకున్నాను, కానీ ఇక పూజారిని కూడా పాపం కాపాడాలి, లేకుంటే ఇందుమతి ఏమైనా చేస్తుందేమో అని భయంగా ఉన్నట్టున్నాడు అని ఇక జ్యోతమ్మ అయితే ఇక పూజారిని ఎలాగైనా కాపాడుకోవాలి ఇక ఇందుమతి జీవన నుండి అని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక పూజారి మాత్రం ఎలాగైనా జ్యోతమ్మకు ఆనందినే తన కన్న కూతురనే నిజం చెప్పాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక సమయం దొరికినప్పుడు జ్యోతమ్మకు మాత్రమే చెప్పాలి. ఈ విషయం ఇప్పుడే అందరికీ చెప్తే ఆనందమ్మ ఊరుకోదు. ఇక జ్యోతమ్మకు చెప్పిన తర్వాత తను ఎలా రియాక్ట్ అవుతుందో దాన్ని బట్టి అందరికీ జ్యోతమ్మే చెప్తుంది అని ఇక ఈ రోజైతే ఇక పూజారి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక చాటుగా వినేసింది జ్యోతమ్మకు తెలిసిపోయిందనే విషయం ఎవ్వరికీ తెలియదు. చూద్దాం మరి ఇక జ్యోతమ్మ ఇక పూజారిని వాళ్ళ నుండి ఎలా కాపాడుకోబోతుంది, అసలు నిజం తెలుసుకున్న జ్యోతమ్మ మరి జీవనకు ఇందుమతికి ఎలా బుద్ధి చెప్పబోతుంది. ఇక ఆస్తి మొత్తం తన కన్న కూతురు ఆనంది పేరు మీదుగా రాసి ఇక తన కూతురని తెలియకపోయినా అలా రాసినట్టు ఇలా నటిస్తుందా, ఇక రాసిన తర్వాత నా కూతురు ఆనంది అని నాకు ఎప్పుడో తెలుసనే షాకు వీళ్ళకు ఇవ్వబోతుందా అనేది చూడాలి తర్వాత.
ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.